ఆధ్యాత్మికతకి ప్రాణం ఏకత్వ భావన, ఆధ్యాత్మికతకి హృదయం ఏకత్వ భావన. ఆధ్యాత్మికతకి హృదయం ఏకత్వ భావన అనేటువంటి కాన్వర్సేషన్లో మనం ఈరోజు ఏం తెలుసుకుంటున్నామంటే, ఎవరమైనా సరే మనందరం కూడా ఒక వస్తువు యొక్క జ్ఞానం పొందాలి అంటే మనకి మూడు ఉండాలి. అంటే మనకి తెలియబడే వస్తువు ఉండాలి, దాన్ని జ్ఞేయం అన్నాం. మనం తెలుసుకునేది ఉండాలి, దాన్ని జ్ఞానం అన్నాం. మనకి తెలుసుకునేవాడు ఉండాలి, దాన్ని జ్ఞాత అన్నాం. సపోజ్ ఒక పుష్పాన్ని మనం తెలుసుకోవాలి అంటే మనకి తెలియబడే వస్తువు పుష్పం ఉండాలి, అంటే జ్ఞేయం ఉండాలి. మనం తెలుసుకునేది ఉండాలి, అంటే నేత్రం ద్వారా తెలుసుకుంటాం, నేత్రం ఉండాలి, ఇది జ్ఞానం. మనకి తెలుసుకునేవాడు ఉండాలి, అంటే నేను జ్ఞాత. జ్ఞేయం, జ్ఞానం, జ్ఞాత ఈ మూడు ఉండాలి. ఈ మూడిట్లో ఏ ఒక్కటి లేకపోయినా వస్తు జ్ఞానం కలగాలి అంటే ఈ మూడు ఉండాల్సిందే. వీటిల్లో ఏ ఒక్కటి లేకపోయినా వస్తు జ్ఞానం కలగదు. అంటే పుష్పం లేకపోయినా పుష్పాన్ని చూడలేం, నేత్రం లేకపోయినా నేత్రాన్ని చూడలేం, నేను లేకపోయినా పుష్పాన్ని చూడలేం. మూడు కంపల్సరిగా ఉండాలి ఈ ప్రపంచంలో దేన్ని చూడాలి అన్నా కూడా. అంటే వీటిల్లో ఏ ఒక్కటి లేకపోయినా వస్తు జ్ఞానం కలగదు. మనం ఆధ్యాత్మికత యొక్క హృదయం లాంటి ఏకత్వంలో దీని గురించి తెలుసుకోబోతున్నాం. అంటే జ్ఞానం అంటే మనం తెలుసుకునేది, జ్ఞేయం అంటే మనకి తెలియబడే వస్తువు, జ్ఞాత అంటే తెలుసుకునేవాడు. మనం చేసే ప్రతి కర్మ ఈ త్రిపుటిగానే ఉంటుంది. చూడటం, చూడబడేది, చూస్తున్నవాడు. చూచేటప్పుడు ఏదైనా ఇలాగే ఉంటుంది. కానీ మహాత్ములు ఏమంటున్నారయ్యా అంటే దేన్ని ఆలోచించినా త్రిపుటిగానే ఉంటుంది. కానీ వీళ్ళు ఏమంటున్నారయ్యా అంటే త్రితయం నాస్తి వాస్తవం. వాస్తవానికి ఈ త్రిపుటి లేదు. ఈ త్రిపుటి అనేదంతా మనసు ఏర్పరచుకున్నది. ఈ ద్వంద్వాల్ని మనసు కల్పించుకున్నది. ఆ చైతన్య స్థితికి సంబంధించింది కాదు ఈ త్రిపుటి. అంటే నీ యొక్క, నా యొక్క, అందరి యొక్క సాక్షి స్వరూప స్థితికి సంబంధించింది కాదు ఈ త్రిపుటి. ఇది మనస్సు ఏర్పరచుకున్నది. వాస్తవానికి త్రిపుటి లేదు.
ఉండి ఈ త్రిపుటి అనేది నీ మనస్సు అజ్ఞానముతో ఉండటం వల్ల, ఏకత్వం తెలియకపోవడం వల్ల, ఆత్మజ్ఞానం లేకపోవడం వల్ల నీకు ఈ త్రిపుటి తెలుస్తుంది. అంటే భిన్నత్వంలో ఏకత్వాన్ని దర్శించేటువంటి సూక్ష్మ దృష్టి నీకు లేకపోవడం వల్ల, ఆత్మజ్ఞానం లేకపోవడం వల్ల నీకు ఈ త్రిపుటి తెలుస్తుంది. వాస్తవానికి ఈ త్రిపుటి లేదు. ఏమండి, నేను విశ్వ చైతన్య స్వరూపమైనటువంటి బ్రహ్మమును, ఏ దోషములు లేని, ఏ మలినములు లేని విశ్వ చైతన్య స్వరూపాన్ని అనే భావంతో నువ్వు ఉండాలి. తెర మీద దృశ్యం పడినట్లు ఈ త్రిపుటి పడుతుంది. అద్దం మీద ప్రతిబింబం పడినట్లు ఈ మనోదేహాలతో కూడిన జగత్తు త్రిపుటి భాషిస్తూ ఉంది నీ స్వరూప స్థితి మీద. అందుకని నేను ఒక విశుద్ధ బోధ స్వరూపాన్ని, కూటస్థ స్వరూపాన్ని, అద్వైత స్వరూపాన్ని అన్న భావంతో ఉండాలి. అంటే నేను ఏ మలినములు లేని ఒక విశ్వ చైతన్య బ్రహ్మస్వరూపాన్ని. ఈ త్రిపుటి వాస్తవానికి లేదు. అజ్ఞానముతో నా మనసు ఉండటం వల్ల ఇది మనసు చేత కల్పించబడింది. మనం ఆ త్రిపుటిని దాటిన స్థితిలో ఉండాలి. అందుకే ఏదైనా కానీ త్రిపుటిగా కాకుండా ఏకంగా తెలుసుకుంటామో అప్పుడు ఆ స్థితిని త్రిపురాంతక అంటారు. అప్పుడు ఆ స్థితిని త్రిపురాంబిక అంటారు. అంటే త్రిపుటిని నశింపజేసుకున్న వారు అని అర్థం. అంటే త్రిపుటిని అంతం చేసుకున్నవారు అని అర్థం. అంటే అది ఏకత్వాన్ని దర్శించిన స్థితి. ఏకత్వాన్ని దర్శించిన త్రిపుటి ఉందా నీకు ఏకత్వం లేనట్లే. ఎవరైతే త్రిపుటిని దర్శించిన స్థితిలో, ఏకత్వాన్ని దర్శించిన స్థితిలో ఉంటారో అది ఆధ్యాత్మికత యొక్క హృదయం లాంటిది. అటువంటి ఏకత్వాన్ని అందరం అనుభూతి పొందాలి. That is the ఆధ్యాత్మికతకి మూలం అంతే.